ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గాడిద అంటే అర్థం మనిషి జీవితానికి సాదృశ్యంగా ఉంది గాడిద. ఈ మనిషి ఎలా కష్టపడతాడో గాడిద కూడా అలాగే కష్టపడుతుంది. ఒరే గాడిదలాగా ఉన్నావురా, వెళ్ళి కష్టపడొచ్చు కదరా అని అంటారు పెద్దవాళ్ళు. ఒరే గాడిద కష్టపడ కష్టపడుతున్నావు కానీ రూపాయి కూడా దాచిపెట్టుకోలేకపోయావురా అని అంటారు. అయితే బైబిల్ కూడా అదే చెప్తుంది, గాడిద స్థానంలో నీ పేరు పెట్టుకో, గాడిద స్థానంలో నిన్ను ఊహించుకో. గాడిద ద్రాక్షవల్లికి కట్టబడితే గాడిద పిల్లంట ఉత్తమ ద్రాక్షవల్లికి కట్టబడిందంట. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ద్రాక్షవల్లి ఎవరు? ఈ ద్రాక్షవల్లికి నీ జీవితాన్ని ఎందుకు కట్టాలి? ఈ ద్రాక్షవల్లికి నీ జీవితాన్ని ఎందుకు ముడివేయాలి అని అంటే, అక్కడ చదివితే యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఒకటి నుండి ఐదు వాక్యాలు చదివితే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని రాయబడింది అక్కడ. పదిహేను అధ్యాయం యోహాను సువార్త ఒకటి నుండి ఐదు వాక్యాలు చదువుతారా? త్వర త్వరగా చదవమ్మా.
నిజమైన ద్రాక్షావల్లి,
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు,
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగెను
నాలో ఫలించని ప్రతి తీగను ఆయన తీసి పారవేస్తాడు.
ఆయన తీసి పారవేయును.
చాలమ్మా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఉత్తమమైనది ఏది అనంటే నీ జీవితాన్ని ద్రాక్షవల్లికి కట్టుకోవటం ఉత్తమమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉత్తమమైనటువంటి జీవితాన్ని నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. మరియవలే అంటే, మరియవలే నీవు కూడా ఉత్తమరాలువి అని పిలుచుకోవాలి అని అంటే, నీవు కూడా మంచిదానివి, మంచివాడివి అని సాక్ష్యము పొందాలి అని అంటే, నీ జీవితాన్ని ఉత్తమ ద్రాక్షవల్లి అయిన యేసయ్యకు కట్టుకోవాలి. హల్లెలూయా. యేసయ్యలో కట్టుకోవాలి, యేసయ్యతో కట్టుకోవాలి. ఈ రోజున లోకములో అనేక కట్ల చేతను కట్టబడి ఉండి ఉండవచ్చు. ఈ రోజున సభ్య సమాజం అనేక కట్లతో కట్టబడి ఉంది. మత్తు అనే కట్లు, సారా అనే కట్లు, పాన్పరాకులు అనే కట్లు, సిగరెట్ అనే కట్లు, బీడి అనే కట్లు, వ్యభిచారం అనే కట్ల చేత, దొంగతనం అనే కట్ల చేత కట్టబడిన ఈ కట్లన్నీ కూడా తెగిపోవాలి అని అంటే, విడుదల పొందాలంటే నీవు కట్టబడవలసినది ఉత్తమ ద్రాక్షవల్లి అయినా నా ప్రభు అయిన యేసుతో. యేసయ్యతో కట్టబడినప్పుడు, యేసయ్యలో కట్టబడినప్పుడు నీలో ఉన్న వంకరతనమంతా పోద్దట, నీలో ఉన్నటువంటి మలినమంతా పోతుంది, నీలో ఉన్నటువంటి కల్మషమంతా పోయి నీవు ఉత్తమమైన ద్రాక్ష వల్లికి కట్టబడ్డావు కనుక అంటు కట్టబడిన నీవు ఆయనలో బహుగా ఫలించుదువుగాక. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఫలించాలి.